అసలే పేదరికం, ఆపై అజ్ఞానం వెరసి పిచ్చి కుక్క కరిచిన కుమారుడికి వ్యాక్సిన్ వేయించలేదు ఆ గిరిజన దంపతులు. తీవ్ర అనారోగ్యం పాలైన కుమారుణ్ణి భుజాన వేసుకుని వందల కిలోమీటర్ల దూరంలోని ఆసుపత్రికి పరుగు పరుగున తీసుకెళ్లారు. కానీ అప్పటికే పరిస్థితి విషమించడంతో బిడ్డ చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. చివరికి డాక్టర్లు చేతులెత్తేయడంతో చేసేది లేక పుట్టెడు దుఃఖంతో సొంతూరికి పయనమయ్యారు. కానీ ఆర్టీసీ బస్ ఎక్కి స్వగ్రామానికి వస్తుండగా మార్గం మధ్యంలోనే కుమారుడు చనిపోయాడు. దీంతో కుమారుడి మృతదేహంతో బస్సు దిగి ఊరి కాని ఊర్లో ఏం చేయాలో తెలియక రోడ్డు పక్కన దీనంగా కూర్చొని మౌనంగా విలపించిన ఘటన ప్రతి ఒక్కరినీ కలిచివేసింది. వివరాల్లోకెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం తీములబంద గ్రామానికి చెందిన కొర్రా సుబ్బారావు కుమారుడు కార్తీక్ను ఇటీవల కుక్క కరిచింది. అయితే బాలుడికి తల్లిదండ్రులు వ్యాక్సిన్ వేయించలేదు. దీంతో తీవ్ర అనారోగ్యం పాలైన కార్తీక్ను ఇటీవల చింతపల్లి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి వైద్యులు మెరుగైన వైద్యం కోసం విశాఖపట్నం కేజీహెచ్కు తరలించాలని సూచించారు. దీంతో ఆదివారం విశాఖపట్నంలోని కేజీహెచ్కు బాలుడిని తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు 3 నెలల క్రితం కుక్క కరిచిన వ్యాక్సిన్ వేయించుకోలేదని తెలుసుకున్నారు. అప్పటికే ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో వైద్యులు ఇంటికి తీసుకెళ్లాలని సూచించారు. తల్లిదండ్రులు కుమారుణ్ణి ఇంటికి తీసుకెళ్లేందుకు తిరుగు పయనమయ్యారు. దీంతో ఆదివారం విశాఖపట్నంలో అరకులోయకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కారు. అరకులోయ చేరుకునే లోపే ముందే మార్గం మధ్యంలోనే కార్తీక్ కన్నుమూశాడు. బిడ్డ చనిపోయాడని గుర్తించిన తల్లిదండ్రులు అరకులోయలో బస్సు దిగి ఒడిలో కన్నబిడ్డ మృతదేహంతో ఆర్టీసీ కాంప్లెక్స్ కి వెళ్లే మార్గంలో రోడ్డు ప్రక్కన విలపిస్తూ కనిపించారు. గమనించిన స్థానికులు తలా కొంత ఆర్థిక సహాయం చేశారు. ఆ నోటా ఈ నోటా పడి ఈ విషయం కాస్త అరకు ఎంపీ తనూజారాణి దృష్టికి వెళ్లడంతో ఆమె అంబులెన్స్ ఏర్పాటు చేశారు. అసలే పేదరికం, ఆపై అజ్ఞానం వెరసి పిచ్చి కుక్క కరిచిన కుమారుడికి వ్యాక్సిన్ వేయించలేదు ఆ గిరిజన దంపతులు. తీవ్ర అనారోగ్యం పాలైన కుమారుణ్ణి భుజాన వేసుకుని వందల కిలోమీటర్ల దూరంలోని ఆసుపత్రికి పరుగు పరుగున తీసుకెళ్లారు. కానీ అప్పటికే పరిస్థితి విషమించడంతో బిడ్డ చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. చివరికి డాక్టర్లు చేతులెత్తేయడంతో చేసేది లేక పుట్టెడు దుఃఖంతో సొంతూరికి పయనమయ్యారు. కానీ ఆర్టీసీ బస్ ఎక్కి స్వగ్రామానికి వస్తుండగా మార్గం మధ్యంలోనే కుమారుడు చనిపోయాడు. దీంతో కుమారుడి మృతదేహంతో బస్సు దిగి ఊరి కాని ఊర్లో ఏం చేయాలో తెలియక రోడ్డు పక్కన దీనంగా కూర్చొని మౌనంగా విలపించిన ఘటన ప్రతి ఒక్కరినీ కలిచివేసింది. వివరాల్లోకెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం తీములబంద గ్రామానికి చెందిన కొర్రా సుబ్బారావు కుమారుడు కార్తీక్ను ఇటీవల కుక్క కరిచింది. అయితే బాలుడికి తల్లిదండ్రులు వ్యాక్సిన్ వేయించలేదు. దీంతో తీవ్ర అనారోగ్యం పాలైన కార్తీక్ను ఇటీవల చింతపల్లి ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి వైద్యులు మెరుగైన వైద్యం కోసం విశాఖపట్నం కేజీహెచ్కు తరలించాలని సూచించారు. దీంతో ఆదివారం విశాఖపట్నంలోని కేజీహెచ్కు బాలుడిని తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు 3 నెలల క్రితం కుక్క కరిచిన వ్యాక్సిన్ వేయించుకోలేదని తెలుసుకున్నారు. అప్పటికే ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో వైద్యులు ఇంటికి తీసుకెళ్లాలని సూచించారు. తల్లిదండ్రులు కుమారుణ్ణి ఇంటికి తీసుకెళ్లేందుకు తిరుగు పయనమయ్యారు.
దీంతో ఆదివారం విశాఖపట్నంలో అరకులోయకు వెళ్లేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కారు. అరకులోయ చేరుకునే లోపే ముందే మార్గం మధ్యంలోనే కార్తీక్ కన్నుమూశాడు. బిడ్డ చనిపోయాడని గుర్తించిన తల్లిదండ్రులు అరకులోయలో బస్సు దిగి ఒడిలో కన్నబిడ్డ మృతదేహంతో ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్లే మార్గంలో రోడ్డు ప్రక్కన విలపిస్తూ కనిపించారు. గమనించిన స్థానికులు తలా కొంత ఆర్థిక సహాయం చేశారు. ఆ నోటా ఈ నోటా పడి ఈ విషయం కాస్త అరకు ఎంపీ తనూజారాణి దృష్టికి వెళ్లడంతో ఆమె అంబులెన్స్ ఏర్పాటు చేశారు.